సృష్టికర్త అయిన దేవుడు మనకన్నా చాలా గొప్పవాడు. మనం చాలా తెలివైన వాళ్లం, పెద్ద పెద్ద ఇళ్లు కడతాం, ఎత్తైన గోడలు, విశాలమైన దేవాలయాలు నిర్మించగలం. కారు, ఆట వస్తువులు వంటివి పిల్లల కోసం తయారు చేస్తాం. మరి మనకంటే తెలివైన మనుషులు పువ్వులు తయారు చేయగలరా? ఆహా, వాళ్ళు చేయలేరు. మరి నిజమైన పక్షులను తయారు చేయగలరా? లేదు, అవి కూడా చేయలేరు. ఆకాశాన్ని ఎవరు తయారు చేశారు? సూర్యుడిని, చంద్రుడిని ఎవరు తయారు చేశారు? దేవుడు తయారు చేశాడు. అలా చేయగలిగిన వాడు ఆయన ఒక్కడే. అన్ని వస్తువులను దేవుడే తయారు చేశాడు. ఏదైనా ఎలా తయారు చేయాలో కూడా ఆయనకు మాత్రమే తెలుసు. పువ్వులను, చెట్లను ఆయనే పెంచుతాడు. మనం రంగులు కలపడానికి చెట్లను నరుకుతాం కదా. బల్లలు, కుర్చీలు తయారు చేయడానికి కలపను ఉపయోగిస్తాం. ఇంకా చాలా చేస్తాం. అన్నీ దేవుడి నుండే వస్తాయని మీకు తెలుసా? అవును, దేవుడే అన్నీ తయారు చేశాడు. ఆయనే మనల్ని కూడా తయారు చేశాడు. మీరు చాలా చిన్నప్పుడు కూడా ఆయనే మిమ్మల్ని తయారు చేశాడు. దేవుడు ఇవన్నీ ఎలా చేశాడు అని మీకు తెలుసా? తెలిస్తే ఈ కథ వినండి. చాలా కాలం క్రితం దేవుడు ఆకాశాన్ని, భూమిని తయారు చేశాడు. దేవుడు పరలోకంలో ఉంటాడు. దేవదూతలు అందరూ అక్కడే ఉంటారు. వాళ్ళు దేవునికి సేవకులు. మొదట భూమి అస్సలు అందంగా లేదు. అది చాలా చల్లగా, నల్లగా ఉంది. అప్పుడు దేవుడు వెలుగు కలుగుగాక అన్నాడు. ఆశ్చర్యంగా వెలుగు వచ్చింది. అది ఎంత అందంగా ఉంది! ఎందుకంటే దేవుడు చెప్పినవన్నీ జరుగుతాయి. దేవుడు నిజంగా గొప్ప శక్తిమంతుడు. ఆయన రాత్రిని తాత్కాలికంగా వచ్చేలా చేస్తాడు. మరుసటి రోజు ఉదయం మళ్లీ అందమైన వెలుగు వస్తుంది. అది రెండవ రోజు. దేవుడు ఆకాశం ఉండాలని అన్నాడు. దానిలో తెల్లని మబ్బులు ఉండాలని అన్నాడు. వెంటనే అవి అక్కడే ఉన్నాయి. ఆకాశంలో ఉన్న మబ్బులను చూడండి. కొన్నిసార్లు ఈ మబ్బుల నుండి వర్షం పడుతుంది. కాబట్టి పువ్వులు, చెట్లు, జంతువులు ఈ నీటిని త్రాగుతాయి. ఇది ఎంత బాగుంది! కొన్నిసార్లు సూర్యుడు మబ్బుల మీద దాక్కుంటాడు. అది ఎంత అందంగా ఉంటుందో మీకు తెలుసా? మూడవ రోజు వచ్చింది. దేవుడు భూమి మొత్తం పొడిగా ఉండాలని చెప్పాడు, లేదా మొత్తం తడిగా ఉండకుండా ఉండాలని చెప్పాడు. కాబట్టి చాలా సముద్రంలోకి పెద్ద పెద్ద తాబేళ్లు వెళ్ళిపోతాయి.
పొడి భూమిని చూడండి. అక్కడ పువ్వులు ఉన్నాయి. ఆకుపచ్చ గడ్డి, పొలాలు, చెట్లు కూడా ఉన్నాయి. అబ్బా, అప్పుడు భూమి ఎంత అందంగా కనిపించింది. ఎరుపు, పసుపు, నీలం రంగుల పువ్వులకు దాహం వేస్తే మబ్బుల నుండి వర్షం పడుతుంది. వాటికి చలివేసినప్పుడు సూర్యుడు ప్రకాశిస్తాడు. ఇవన్నీ చూస్తుంటే దేవుడు మనల్ని ఎంత చక్కగా తయారు చేశాడో అని అనిపిస్తుంది. ఎత్తైన చెట్లు తమ బలమైన కొమ్మలను ఊపుతున్నప్పుడు కూడా ఇలాగే అనిపిస్తుంది. పువ్వుల నుండి, చెట్ల నుండి విత్తనాలు వస్తాయి. అవి చాలా చిన్నవి, మీరు వాటిని చూడలేనంత చిన్నవి. అలాగే మామిడి టెంకలు, కొబ్బరి బోండాల వంటి పెద్ద విత్తనాలు కూడా ఉన్నాయి. ఆ తర్వాత ఈ విత్తనాల నుండి కొత్త పువ్వులు, చెట్లు పెరుగుతాయి. ఇలా ఇవి ఇంకా ఇంకా వృద్ధి చెందుతాయి. ఇదంతా దేవుని ఇష్టానుసారం జరుగుతుంది. ఒకానొక సమయానికి పువ్వులు నిద్రపోతాయి అని అనిపిస్తుంది. చెట్ల కొమ్మలు కదలవు. రాత్రి కాగానే దేవుడు వాటిని కాపాడుతాడు. మళ్లీ కొత్త రోజు ప్రారంభం కాగానే భూమి మరింత అందంగా కనిపిస్తుంది. నాలుగో రోజున దేవుడు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఉండాలని అన్నాడు. అంతే, అవి అక్కడే ఉన్నాయి. అబ్బా, ఆ సూర్యుడు ఎంత అద్భుతమైన బంగారు రంగుతో తయారు చేసినట్లు మెరిసిపోతున్నాడు. సూర్యరశ్మితో ప్రతిదీ మరింత అందంగా కనిపిస్తుంది. అంతేకాదు, అది వెచ్చగా, హాయిగా ఉంటుంది. సూర్యుడు నెమ్మదిగా కిందికి వెళ్తుండగా రాత్రి వస్తుంది. ఎరుపు పసుపు కలిసిన రంగులో అది ఎంత రమ్యంగా ఉంటుంది. అయినా ప్రపంచం పూర్తిగా చీకటిగా ఉండదు. ఎందుకో తెలుసా? పై ఆకాశంలో వెలుగుతున్న వాటిని చూడండి. అది చంద్రమామ, నక్షత్రాలను చూడండి. వందల, వేల, ఆహా, వాటిని దేవుడే లెక్కించగలడు. అవి ఎత్తైన ఆకాశంలో మిణుకు మిణుకుమంటున్నాయి. ఇప్పటికీ దేవుడు చాలా తయారు చేశాడు. తను చేసిన ప్రతిదీ మంచిగా ఉండాలని ప్రతిసారి చూశాడు. అవి తప్పకుండా మంచిగానే ఉన్నాయి. అలా దేవుడు తనతో తానే చెప్పుకున్నాడు. ఆయన చెప్పినదంతా నిజమే. అదంతా ఆయన ఇష్టప్రకారమే జరుగుతుంది. ఈ సృష్టి కథ మీకు నచ్చిందా? ఇంకా మీరు వేటి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు? మనం బైబిల్లో ఉన్న కథలను ఒక్కొక్కటిగా విందాం.